ముదిరాజుల చరిత్ర తెలుసుకోవాలి అంటే ఎలా రాజుగారు?
MudirajTV చూడు, ఫస్ట్ సబ్‌స్క్రైబ్ చేసుకో, తరువాత నీ సపోర్ట్ ఇవ్వు.
ఈ పుస్తకం చదువుతుంటే ఒక గొప్ప నిజం మనకు తెలుస్తుంది. ముత్తరాచులు తెలుగువారైనా వారి ప్రభావం కేవలం తెలుగు దేశానికే కాదు, తమిళనాడు, కన్నడ ప్రాంతాల్లో కూడా గట్టిగా వినిపించేది. వాస్తవానికి ఒక్కోసారి వీరు ఆంధ్రులా, తమిళులా అన్న సందేహం కూడా తలెత్తేది. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. గతంలో ముత్తరాచులు పరిపాలకులుగా ఉన్నారు. ఇది ఏ సందేహానికి తావు ఇవ్వని సత్యం. ఈ పుస్తకం పూర్తిగా చదివిన తర్వాత అలాంటి సందేహాలన్నీ పోతాయి. మధుర, తంజావూరు వంటి ప్రాంతాలను పాలించిన నాయకరాజులు ముత్తరాచులే కావడం ప్రతి ఆంధ్రుడికి గర్వకారణం. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తుళువ వంశం, ఆరేటి వంశం కూడా ముత్తరాచుల వంశానికి చెందాయని తెలుసుకుంటే చరిత్ర మన కళ్ల ముందు ప్రత్యక్షమవుతుంది. ఈ పుస్తకంలో చెట్టి లక్ష్మయ్య ముదిరాజ్ గారు ఇలా అన్నారు: నా చిన్నతనంలోనే విన్నాను, ఆనెగొందిని పరిపాలించిన సంస్థానాధీశులు ముత్తరాచులే అని. కాల ప్రభావంతో పాలకులుగా ఉన్న వీరు తర్వాత వెనుకబడిన జాతుల జాబితాలో చేరవలసి వచ్చింది. కాని వారిలోని వీరత్వం మాత్రం అంతంగా మారలేదు. ఇప్పటికీ గుర్తుంది, మా ఊరిలో ముత్తరాచులు తుపాకులు పట్టుకుని వేటాడేవారు, కావలిగాయేవారు, సైనిక వృత్తిలో కొనసాగేవారు. దసరా పారువేటలో కూడా వీరే ప్రధాన పాత్రధారులు. వీరులకు పెట్టడం అనే తంతు వివాహాల్లో చివరి రోజున నిర్వహించేది. ఆ తంతులో ఒక పురుషుడు ఉపవాసం ఉంటాడు, వీరగంధం పూసుకుంటాడు, పూనకంతో ఊరేగుతాడు. వెంట బంధువులు ధూపం వేస్తూ ఊరి బయటికి వెళ్లి వీరులకు చేయవలసిన పూజా విధులు నిర్వహిస్తారు. ఇది వీరధర్మానికి నిదర్శనం. ఇటీవల కాలంలో కూడా వీరు సైనిక వృత్తిలో ఉన్నారన్నదానికి ఒక ఉదాహరణ చిన్నప్పుడు విన్న ఉత్మమ్మ కథ. బుర్రకథల్లో వినిపించిన శారద వాండ్ల కథలో లక్ష్మమ్మ భర్త యుద్ధంలో చనిపోతాడు. ఆమె సహగమనం చేస్తుంది. వారంతా ముత్తరాచులే. ముత్తరాచులలో బంటు అనే ఒక ప్రత్యేక తెగ ఉందంటారు. శ్రీ లక్ష్మయ్య గారు కూడా ఈ విషయం ప్రస్తావించారు. బంటు అంటే సైనికుడు, దండు అంటే సైన్యం. పూర్వంలో వీరు దండులో బంటులుగా పనిచేసేవారు. అందుకే బంటు అనే పేరు పుట్టింది. ఏది ఎట్లైనప్పటికీ ముత్తరాచులు సైనిక వృత్తిని క్షత్రధర్మంగా అనుసరించినవారు. వీర చరిత్రను మరచిపోవడం మానవతకు అపచారం. ఈ రోజు వారు వెనుకబడి ఉన్నా వారు తిరిగా ఎదగాలంటే పూర్వ ఔన్నత్యాన్ని గుర్తుకు తేవాలి. గర్వంగా చెప్పాలి, వాళ్ళు మన వీరులు, మన చరిత్ర, మన గర్వకారణం. ఇది MudirajTV తరఫున మీకు వినిపిస్తున్న చరిత్ర గాథ. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ గొప్ప పాఠాన్ని.